నమస్తే అండి, నా పేరు Madhavi, welcome to ma bujji thota. ఇవాళ వీడియో ఏంటంటే సుమారు ఏడు అయ్యిందండి. ఎండ చూసారా ఎలా వచ్చిందో? వేసవికాలం ఎండే వస్తుందిలేండి. అయితే నిన్నటి వరకు వర్షాలు కురిసి కురిసి మన తోటలో ఉన్న వేసిన మన ఎరువులు అవన్నీ కూడా నీటిలోంచి కిందకి పోతుంటాయి కదండి. ప్రతి కుండీని మనం పెద్ద పెద్ద కుండీలకైతే నేనైతే చిన్న చిన్న డబ్బాలు పెట్టి ఆ నీళ్ళనైతే కలెక్ట్ చేస్తానండి. కానీ ప్రతి కుండీకి చేయలేము కదండి. ఇలా మనం ఇప్పుడు పాదులు ఉన్నాయండి, చాలా బాగా పూస్తుంది, కాస్తుంది కూడానే, కాయలు అయితే దిగాయండి. వాటన్నిటికీ కూడా మనం కొన్ని లిక్విడ్లు అయితే ఇస్తున్నాను. అవి ఇస్తూ మీకు పరిచయం చేద్దామని నేను ఈ వీడియోలో చెప్తున్నానండి. ఇవన్నీ కూడా మనకి వేస్ట్ నుంచి చేసే లిక్విడ్లేనండి. అవి ఏంటో నేను ఈ వీడియోలో వివరిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి చూసేద్దాం ఆ లిక్విడ్ ఏంటో. ఇవి చూసారా, నేను సాంబ్రానికని మన ఏపాకు, ఉమ్మెత్తాకు, తర్వాత తల అత్తా కోడల చెట్టు ఆకులు అయితే ఎండబెట్టానండి. చాలా నేను దీంతో సాంబ్రాణి చేసుకుంటాను. అయితే అవి చాలా రోజులు అయ్యింది, చేసిందే ఇంకా చాలా ఉంది అన్న ఉద్దేశంతో ఇవన్నీ కూడా బాగా ఎండిపోయాయి, మనీ దొరుకుతాయి కదా అని నేను ఇందులో వేస్తానండి. తర్వాత బంతి పువ్వులండి, మనం దేవుడికి అలంకరించుకుంటాం కదండి, ఆ బంతి పువ్వుల్ని నేను ఇలా లిక్విడ్గా తయారు చేస్తానండి. అయితే ఇందులో ఓడబ్ల్యూడిసి కూడా వేసి చక్కగా ఒక పది రోజులైతే ఊరనిచ్చాను. ఇది ఊలు వాసన వస్తుందండి. ఇది కూడా మన పురుగులకి చాలా బాగా పనికొస్తుంది. పురుగులకి కూడా కొట్టచ్చు. మనం చెట్టుకి ఎంతో కొంత స్ప్రే చేస్తేనండి ఈ వాసనకి పెయిన్ లాంటిది ఉంటే పోతుందండి. పాదులకి కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఈ వాటర్ని అయితే నేను స్ప్రే చేస్తాను. మీకు ప్రతిసారి చూడటం చూపించటం అంత కరెక్ట్ కాదని ఈ వీడియోలో నేను మొత్తం ఈ ఏమేమి మొక్కలకి వేస్తున్నానో ఈ వీడియోలో చూపిస్తానండి. దీన్ని స్ప్రే కూడా చేస్తానండి. అయితే మనకి దీనికి లీటర్కి పది లీటర్ల నీళ్లు కలుపుకుంటే సరిపోతుంది. ఇది ఏంటో తెలుసా అండి, చెంకు పువ్వులండి. మా అమ్మాయికి అమెరికా పంపిద్దామని పువ్వులైతే ఎండబెడుతున్నాను. అవి వర్షాన్ని సడన్గా తడిసిపోయినాయండి. ఇంకా నేను దీన్ని ఊరబెట్టేశాను. ఇది కూడా ఊలు వాసన వస్తుంది మనకి. ఇదేమోనండి జున్ను పాలండి. జున్ను పాలు పంపించారు అమ్మ వాళ్ళు. నేను ఫ్రిడ్జ్లో పెట్టి దాచుకున్నాను. రెండు రోజులు కరెంట్ లేకపోతుందో ఇది ఇంకా పాడైపోద్దండి. తర్వాత ఆ సమయంలో వండేసుకుంటే పర్వాలేదు, కానీ వండుకోవటానికి నాకు ఇంక ఒళ్ళు నొప్పులని వండలేదండి. ఇది కూడా మనం ఇందులో అయితే వేసేసుకోవచ్చు, ఇందులో వేసుకోవచ్చు. లేదంటే మనం ఇక్కడ బనానా లిక్విడ్ ఉందండి, ఇది ఇది కూడా కలిపేసి నేనైతే మొక్కలకి ఇస్తానండి. ఎందుకంటే అండి ఇప్పుడు బీరపాదులు మంచి పూత మీద ఉందండి. వీటికి ఎక్కువ ప్రోటీన్లు ప్రో పోషకాలు మనకి అవసరం. ఇవి ఇస్తే చక్కగా కాయలకి కాస్త కండ పట్టడానికి, తర్వాత బాగా పెరగటానికి కూడా ఇది ఇవి ఉపయోగపడతాయి. ఈ జున్నుపాలు మనం చాలా బాగా మొక్కలకు ఉపయోగపడతాయండి. ఇదే కాదండి, మనం తినే ప్రతిదీ కూడా మొక్కలకు ఉపయోగపడతాయండి. నేను ఇవైతే మొక్కలకైతే ఇచ్చేస్తానండి. ముందుగా మనం బనానా ఇద్దామండి. ఇచ్చి నేను అన్ని అన్ని రకాల పాదులకైతే వేసేస్తున్నాను. ఈ పాలు కూడా వేసేస్తున్నానండి. బకెట్ నింపుగా నీళ్ళైతే వేస్తాను. ఇలా నాకు రెండు బకెట్లు పాదులకైతే సరిపోతాయండి. వేసేద్దాం. అలానే అవి కూడా వేద్దాం. ఇవి కూడా మనం ఒక లే కొన్ని కొన్ని వేద్దామండి. అన్ని రకాలు కలిపేమనుకోండి మనకి అన్ని పోషకాలు మొక్కలకు వస్తాయి. చూసారా ఇలా. ఇదే కాదండి, ఇదిగోనండి అన్నం, అన్నం నీళ్ళు కూడా ఇలా తీసాను కదండి. మనీ నింపుగా నీళ్ళు వేసేస్తానండి. ఇలా అన్నం కరిగిపోయే వరకు వేసుకోవచ్చు. ఇవి అయితేనండి ఇవి నాకు ఇవన్నీ కలిసి ఎక్కువ అవుతాయండి. ఈ రెండు బకెట్లు కలుపుతా. పువ్వులతో చేసిన కంపోస్టు కానీ ఇలా లిక్విడ్ కానీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఫ్రూట్స్ కానీ ఇందులో అరటిపండు జ్యూస్ ఉంది మనకి, తర్వాత పాలు ఉన్నాయి, ఆ తర్వాత పువ్వులతో చేసినవి ఉన్నవి, ఆకులతో చేసినవి ఉన్నవి. ఇన్ని రకాలు ఉన్నాక కాయకి ఏం చేస్తాయి చెప్పండి. ఇలా వేద్దామండి. ఇప్పుడు ఏడయ్యిందండి, ఎండ విపరీతంగా ఉంది. మనం ఇంకా ఒక అరగంట ముందు వెయ్యాలి. మరి నాకు ఈ టైం అయ్యిందండి చక్కబెట్టుకుని వచ్చేసరికి. అన్ని మొక్కల్లోని కూడా కాస్తంత తేమ అయితే ఉందండి. మనం కొన్ని కొన్ని తక్కువ వేసున్నా సరిపోతుంది. ఎక్కువగా నేను ఇప్పుడు చేసింది తయారు చేసిన కారణం పాదుల గురించేనండి. రండి మా పాదులు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ బీరపాదులన్నీ కూడా పూత మీద ఉన్నాయండి. ఇది కర్బూజా అనుకుంటున్నానండి, కాసే వరకు తెలియదు, ఎందుకంటే విత్తనం నేను వేయలేదు. మన తోటలో వచ్చిన పాదుల్ని ఇలా నేను వేశానండి. పూత అయితే విపరీతంగా ఉంది. వీటికి ఇలా ఇవైతే ఇచ్చేద్దాము. కొత్త పాదులు కూడా పెట్టాను, వస్తున్నాయి. ఇలా అన్నాటికి ఒక్కొక్క హాఫ్ మొగ్గు అయితే వేస్తున్నాను. వీటికి మాత్రం ఫుల్గా వేస్తున్నానండి. కింద మనం ఒక డబ్బా పెట్టాము, ఎక్కువైతే కిందకు వస్తాయి. నేను హాఫ్ బిందె అయితే వేసేసాను. అలానే అరటి చెట్టుకి పాదులు అన్నిటికి కూడా ఇవి వేసేసాక మిగిలితేనే నేను వేరే వాటికి వేస్తానండి. అన్నిటికి సరిపోతాయండి. ఇలా నేనైతేనండి ఇలా సులువైనవి దొరుకుతాయి నాకు, అందుకే ప్రతి ఇంట్లోని ఇవన్నీ ఉన్నాయండి, లేకుండా అయితే లేవు. కాస్తంత ఇంట్రెస్ట్ చూపిస్తే సరిపోతుంది. లేదు మాకు ఇవన్నీ కుదరదు అండి అంటే మార్కెట్లో చాలా ఉన్నాయండి, అవి ఇచ్చుకుని మొక్కలనైతే పెంచుకోండి. పాదులు అయితే చాలా బాగా వచ్చాయి. అయితే నేను కింద నుంచి వచ్చే తీగలనైతే ఎప్పటికప్పుడు కట్ చేసేసుకుంటానండి. ఇవి ఇలా రావటం వలన ఆ పైన తీగలు పెరగవండి. అందుకే ఇవి తీసేసుకుంటే మనం పైన ఉన్న పందిరి మీద ఉన్న తీగలు సాగుతాయండి. ఈ ఫ్రిడ్జ్లో ఇంకా కూరగాయలు అయితే పెట్టాలండి. నేనైతే వేసవి అని నాలుగే కూరగాయ తీగలను అయితే వేశాను, బీరపాదుల్ని. ఇప్పుడు ఇంకా వర్షాలు స్టార్ట్ అయ్యాయి కదండి, ఇప్పుడు వేద్దాము. ఇలా నాలుగు మొగ్గులు అయితే వేశాను. ఇందులోంచి వచ్చే నీళ్లు మనకి ఒక డబ్బాలో పడతాయండి. అందుకే ఎక్కువ వేసినా పర్వాలేదు, ఒక్క చుక్క కూడా వేస్ట్ అయితే అవ్వదు. ఇలా ఇందులోనైతే బొబ్బాయి చెట్టు వేసానండి. మన టెర్రస్లో చిన్న కుండీలో బొబ్బాయి కాయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది, అందుకే నేనైతే ఫ్రిడ్జ్లో వేసుకున్నానండి. మరి ఆడవుతుందో మగ అవుతుందో చూడాలి. ఇందులో మనం తీగజాతి మొక్కలు పెట్టుకోవడానికి ఏ ఇబ్బంది లేదు. చూసారా, బీరకాయలు అయితే చాలా బాగా వచ్చాయండి. నిన్న నేను మూడు కాయలు కోసుకున్నాను. ఎందుకు అంటే మా పార్థు బీరకాయ పప్పు వండమన్నాడండి, వాడికి ఇష్టం. అందుకే నేతకాయలు కోసి బీరకాయ పప్పు అయితే వండాను. పాదు అయితే చాలా బాగా కా పాకుతుంది. మనకి ఇవి కాయలు అయితే దిగుతాయండి, చాలా హెల్తీగా ఉంది. ప్యాషన్ ఫ్రూట్ అండి, ఇది ఇక్కడ కాకరపాదు, ఇది కూడా కాకరపాదు. పిందులైతే దిగాయండి, చాలా బాగా దిగాయి. దీనికి కూడా వేద్దాము. అలానే కొత్త బీరపాదులు అయితే పెట్టాను, వాటికి కూడా వేసేయచ్చండి. అయితే ఎక్కువ పూత పూసే వాటికి వేస్తే అండి చక్కగా ఈ పూత పిందులుగా మారటానికి ఉపయోగపడుతుంది. ఇది మీకు మరోసారి చెప్తున్నానండి, ఇది బంతి ఆకు, బంతి పువ్వులు. మనం దండలు కానీ చామంతి దండలు కానీ ఏవోటి తెచ్చుకుంటాం కదండి దేవుడికి అలంకరించుకోవటానికి, ఏదైనా పూజ అయినా ఫంక్షన్ అయినా. ఈ ఆకుని ఇలా నేను వారం రోజులైతే ఊరనిచ్చానండి. ఊరబెట్టి ఈ చామంతి పువ్వులు, బంతి పువ్వులు ఏవైనానండి మనకి దొరికే పువ్వులతో ఇలా ఓడబ్ల్యూడిసి వేసి నేనైతే వారం రోజులు ఊరనిచ్చానండి. ఈ వారం రోజులు ఊరిన నీళ్లు మనం ఇలా ఒక్క లీటర్ తీసుకుని పది లీటర్లకే కలుపుకొని మొక్కలకైతే ఇచ్చేసుకోవచ్చండి. ఇలా చూసారా ఇలా అయితే ఈ ఈ నీళ్ళు కూడా మన మొక్కలకైతే ఇచ్చేసుకోవచ్చండి, ఇంకేం కలపక్కర్లేదు. మన ఇంట్లో నేను అరటి పండుతో చేసిన జ్యూసు అయిపోయిందండి. అదేనండి మన జోహాన్ క్యూ పద్ధతుల్లో చేసిన అరటి పండుతో చేసిన జ్యూస్ అండి. అది కూడా మనకే ఒక స్పూన్ అయితే ఒక లీటర్కే సరిపోతుంది. అలానే మన ఇంట్లో వేస్ట్గా ఉన్న మన జున్ను పాలు ఇవి నేను ఇలా కలుపుకుంటున్నానండి. ఉన్నాయి కాబట్టి కలిపాను. మీరు ఏవి దొరికితే అవి చేసుకోండి. నేను అన్ని రకాలుగా చూపిస్తున్నాను అంటే మీకు ఏది వేస్ట్ ఉంటే దాన్ని ఉపయోగించుకుంటారని నేను చెప్తూ ఉన్నానండి. చూసారా, ఇలా ఈ నీళ్లు వేరుపడిగా వేసుకోవచ్చు, లేదంటే ఈ నీళ్ళు కలిపేసుకోవచ్చు. ఇలా మీకు ఇవాళ నాకు ఉన్నాయని అన్నీ కలిపాను కానండి, మీకు ఏవి కుదిరితే అవి కూడా వేసుకోవచ్చు. చూసారా అన్నం ఎలాగ అయిపోయిందో. దీంట్లో మనీ నింపుగా నీళ్ళైతే వేసేస్తానండి. ఈ నీళ్లు ప్రత్యేకంగా వేస్తాను, ఎందుకంటే అండి మనం పాదులకి ఇప్పుడు ఈ సమయంలోనండి పూత పూయటానికి ఉపయోగపడుతుంది. అలాగే గులాబీ మొక్కలకు కూడా వేస్తానండి. కానీ ఎప్పుడు ఇంత పలసగా వేసుకోవాలి. ఇవాళ ఇంకా నేను కొంచెం చిక్కగానే వేసానండి, ఎందుకంటే కుండీలు చాలా చెమ్మగా ఉన్నాయి కాబట్టి. అలానే అల్ల నేరేడుకి వేద్దామండి. నేను పళ్ళుకి క్లాత్ అయితే చుట్టానండి. పిట్టలో బెజ్జాలు పెట్టేస్తున్నాయండి, తింటే బాగుండు రెండు పళ్ళు. ఆహా అలా కాదండి, ప్రతి దాన్ని పొడిసి పొడిసి వదిలేస్తున్నాయండి. అందుకే చిన్న క్లాత్ అయితే కట్టాను. చూసారా ఇలా ఉన్నాయి. దీనికి కూడా మనం వేసామనుకోండి ఈ కాయలు తయారవటానికి ఉపయోగపడుతుంది. లేకపోతే మనకి కండ లేకుండా గింజ మాత్రమే ఎక్కువ ఉంటుంది, కండ తక్కువగా ఉంటుందండి. ఇలా ఇవ్వటం వలన కండ బాగా పుష్టిగా ఉంటుంది. మా తోటలో అందరికీ ఇష్టమయ్యే కనకాంబరాలండి. ఈ కనకాంబరాలు కూడా నేను ఇలాంటి ఇవ్వటం వలనే మనకి ఇన్ని పువ్వులు పూస్తుంది. కుండీలు అయితే తయారు చేద్దామండి, బాగా వస్తున్నాయి మొగ్గలు. వీటికి కూడా వేద్దామండి. మనకి చెంకు పువ్వులండి, మనకి మొక్కలకే కాదండి మనకే కూడా టీ తాగటానికి చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. నేనైతే డైలీ తాగుతాను. ఎక్కువ టీ తాగే అలవాటు ఉన్న వాళ్ళండి రోజుకు ఒక టీ చెంకు పువ్వులు టీ అయితే తాగండి. అలా మీకు టీలు తగ్గించే అవకాశం ఉంటుంది. ఇవ్వండి మనకి చిన్న ఊలు వాసన వస్తుంది కాబట్టి ఇలా చెట్టు మీద వేస్తే మనకే ఏమన్నా పెయిన్ ఉంటే కూడా పోతుందండి. ప్రతి మొక్కకే ఇలా పాలు, ఇరిగిపోయిన పాలు మనం ఎలా ఉపయోగించవచ్చు అని అంటున్నారండి. నేను పాలు వీడియో చేశానండి, ఉంది మన ఛానల్లోని. ఆ పాలు వీడియో ఎలాగైతే చేయొచ్చో ఇరిగిపోయిన పాలు కూడా అదే మాదిరిగా చేయొచ్చండి. ఇది ఏమీ లేదండి, ఆ ఇరిగిపోయిన పాలు ఒక ఒక లీటర్ ఉందనుకోండి, పది లీటర్ల నీటిలో కలిపేసుకోండి, మొక్కలకి ఇచ్చేసుకోండి, అంతే. ఇంతకు మించి ఏమీ లేదండి. ఇది చూసారా చక్కగా ఎలాగా మలబెర్రీ అయితే భలే ఉన్నాయండి, భలే వచ్చాయండి. చూసారా, పుల్లగా ఉండొచ్చు. ఇలా మన తోటలో నేను ఏదైనా పని చేసుకున్నప్పుడు దావతగాని వేస్తే ఒక కాయ తింటానండి. ఇలా ఎందుకు పనికిరాని ఈ నీళ్ళండి నేను మొక్కలకిచ్చి ఎన్నో పోషకాలు ఇందులో మన మొక్కలకి అందుతాయి. ఇలా ఇవ్వటం మా ఇంటి వేస్ట్ నాకు వృధా అవ్వకుండా ఉంటుంది. ప్రతి ఇంట్లోనే ఇలాంటివి ఉన్నాయండి, లేవంటే నేను ఒప్పుకోను. మన ప్రతి ఇంట్లోనే ఉంటాయి, లేకుండా ఉండవు. ఇలా ప్రతిరోజు పాలుని కూడా ఎప్పుడైనా మనకి ఇరిగిపోతే ఇదే మాదిరిగా నేను ఇప్పుడు ఎలాగైతే కలుపుకున్నానో అలా కలిపి మొక్కలకి ఇచ్చేసుకోండి. ఇవండి నాకు ఎన్ని పువ్వులు పూస్తున్నాయో మీరు చూస్తున్నారు కదా, బుట్టల కొలిదిని. ఇవి ఒకరోజు ముందు కోసానండి, ఎంత బాగా వచ్చేసాయో చూడండి. ఇలా కదుపుతూ అంటే నాకు భలే ఇష్టం అండి. ఇవి ఇలా ఊగుతూ ఉంటుంటే చంటి పిల్లలా నేను వీటితో ఆడుకుంటూ ఉంటాను. ఎంత ఖరీదైనా ఈ అంజూరా పళ్ళుకి కూడా నేను ఇవి వేస్తానండి. ఎంత సింపుల్గా మనం కాయలనైతే తయారు చేసుకోవచ్చు. అంజూరాలో కూడా చాలా రకాలు ఉన్నాయండి, ఇంకా నేను తెస్తాను. మనం ఒక్క మొక్క తెచ్చి నేను ఐదారు మొక్కలు అయితే చేశానండి. ఇది చూడటానికి భలే ఉంది కదండి. ఇంటి ముందు ఒక కుండీలో వేస్తానండి, చక్కగా చూడటానికి అందంగా ఉంటుంది కదా. మన తోటలోంచి కొన్ని మొక్కలను అయితే తీసేసానండి. తీసి మా ఇంటి ముందు మినీ గార్డెన్ చేసుకున్నాను, దాంట్లోకి వేసేసాను. ఎందుకు అంటే ఇంకా ఇక్కడ మనకి ఎక్కువ సోటు స్టాండ్లు నేను ఇంకా సర్దలేక కొన్ని అయితే మా ఇంటి ముందు అయితే సర్దేసుకున్నానండి. గులాబీ మొక్కలని ఎండకే భరించలేకపోతున్నాయి అని. ఇదండి చిన్న ఊలు వాసన వస్తుంది కదండి, పురుగులకి కూడా బాగా పనికొస్తుందండి. చూసారా ఎలా ఉందో? ఇలా అందరికీ స్ప్రే ఉండాలని ఏం రూల్ లేదండి. ఇలా చెట్టు అంతా కూడా చెట్టు మించి వేస్తాం వలన ఏ పురుగులు కూడా రాకుండా ఉంటాయి. అయితే ఆకుకూరలకి వేసేటప్పుడు ఆ రోజు కోసుకునే వాటికి వేయకండి, ఎందుకంటే కొంచెం వాసన వస్తుందని. ఆ రోజు కోసే వాటిని కోసేసుకుని ఆ తర్వాత ఈ నీళ్ళు జిమ్మండి. ఇది ఎంత చక్కగా కాయలైతే కాస్తుందండి నూనె ప్రోటు. దీనికి కూడా ఈ నీళ్ళు అయితే వేద్దాము. ప్రతి చిగుర్లకి కూడా ఇలా ఇవ్వటం వలనండి మనకి మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయండి. చూసారా, ఆ లైన్ అంతా కూడా నేను బెండ మొక్కలు అయితే పెట్టేశాను. బెండ మొక్కలకి కూడా చిగుర్లు వచ్చేటప్పుడు ఇలాంటి నీళ్ళు ఇస్తే అండి చక్కగా మనకి పూత పూయటానికి ఉపయోగపడుతుంది, పెరగటానికి ఉపయోగపడుతుంది. ఈ పువ్వులు తేనెటీగలు వస్తున్నాయండి, దీనికైతే వెయ్యను. అదిగోనండి సీతాకోక చిలుక మీకు కనిపిస్తుందో లేదో చూపిస్తాను. తోటంతా కూడా ఎలా తిరుగుతుందో. ఈ చెట్టు అండి ఈ సంవత్సరం అయితే కాయలేదు, కానీ ఎరుపండి. ఇక్కడ రెండు కాయలు ఉండేవండి, కోత అయితే కోసేసింది. మనం ఈ కాయనైతే కోసేద్దాము. ఇదిగోనండి చూసారా, ఇది ఇప్పుడు కొత్త చిగుళ్ళు వస్తుందండి. పూత అయితే రావచ్చేమో, మరి ఎదురు చూడటంలో తప్పులేదు కదా, చూద్దామండి. ఈ కాయ అయితే సీడ్లెస్ కాదో చూద్దామా. జోహాన్ క్యూ పద్ధతుల్లో ఇరవై రోజులు పర్మెంట్ చేసిన అరటిపండు జ్యూస్ అండి అది. ఇలా నేను ప్రతి దాన్ని ఇలాంటి సులువైన పద్ధతిని ఎంచుకుంటానండి. ఆ తర్వాత మనం ఏమన్నా కొనచ్చు. మా తోటకి ప్రస్తుతానికైతే ఇవి సరిపోతున్నాయి, కానీ కొన్ని పళ్ళ మొక్కలకే మాత్రం అదనంగా ఇవ్వాలి. అందుకే నేను జీవన ఎరువుగా నేను ఓడబ్ల్యూడిసి తయారు చేసుకున్నానండి. అది ఎన్నో కోట్లాది కోట్ల జీవరాశులు అందులో మన మొక్కలకు అవసరమైనవి ఉంటాయండి. వాటిని మనం అందిస్తే అవి చాలా బాగా పెరుగుతాయి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. ఉన్నంతలోనే మొక్కల్ని పెంచుకొని ఇలాంటి ఆనందాన్ని సంతోషాన్ని మనం దగ్గరగా ఆస్వాదిద్దాం. ప్రకృతిని కాస్తైనా మనం కాపాడుకుందాం. మా చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.